Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమ్మవారికి పూజ చేసి ఊరేగింపుగా విహారీ ఫ్యామిలీ అంతా అమ్మవారిని గుడికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇంతలో వీర్రాజు అడ్డుకుంటారు. పంతులు గారు, పోచమ్మ తల్లి, మీకు ఇది న్యాయమేనా? వీళ్ళ బావిలోనే వీళ్ళు దొంగతనంగా అమ్మవారిని వేసేసి ఇప్పుడు ఊరేగింపుగా అమ్మవారిని తీసుకొస్తున్నారు. అసలు వీళ్ళు చేసిన దానికి వీళ్ళకి సరైన పనిష్మెంట్ శిక్ష ఎవరిస్తారు అని అంటారు వీర్రాజు. ఒరే వీర్రాజు, మర్యాదగా మాట్లాడు, మాకేం అవసరం దొంగతనం చేయాల్సిన అవసరం అని అంటూ ఉంటారు. ఇక భక్తవత్సలం, ఓ అవసరం లేనప్పుడు మీ బావిలోనే దొరికిన అమ్మవారిని ఎవరు వేసినట్టు అనగానే, ఎవరంటే ఇదిగో ఈ లక్ష్మీనే. ఈ లక్ష్మి వీళ్ళింటి పని మనిషి, తనతో దొంగతనం చేయించి కావాలనే ఇలా చేశారు, వీళ్ళింటికి సిరి సంపదలు రావాలని ఇలా చేస్తున్నారు అని చెప్పి వీర్రాజుతో వచ్చిన మనుషులు కావాలనే మాట్లాడుతూ ఉంటారు. అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేసి అమ్మవారికి సారి సమర్పించేసి ఈ ఊళ్ళో ఉన్న సిరి సంపదల్ని తీసుకువెళ్ళడానికి రెండు పుష్కరాల తర్వాత ఇక్కడికి వచ్చారు. వీళ్ళకి ఇలా బుద్ధి చెప్పకూడదు, పంతులు గారు పక్కకు వెళ్ళండి అనగానే మీరు అన్యాయంగా మాట్లాడుతున్నారు అని అంటుంది పోచమ్మ. ఆపమ్మ పోచమ్మ తల్లి, నువ్వు వీళ్ళని నెత్తి మీదకి ఎక్కించుకున్నావు, కానీ ఈ ఊర్లో వీళ్ళొచ్చాకే అన్నీ జరుగుతున్నాయి, వీళ్ళని రాళ్లతో కొట్టి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక తన వెనకాల వచ్చిన మనుషుల్ని రెచ్చగొట్టేసరికి అందరూ రాళ్లను విసుకుతూ విసురుతూ ఉంటారు. ఇక అందరూ తప్పించుకున్న పాపం చేతిలో అమ్మవారి విగ్రహం ఉండడంతో లక్ష్మికి మాత్రం బాగా బలంగా రాళ్ల దెబ్బలు తగులుతూ ఉంటాయి, రక్తం కారుతూ ఉంటుంది. పాపం అమ్మవారి విగ్రహాన్ని కింద పడనీయకూడదు, అలాగే ఎవరి చేతికి ఇవ్వకూడదు అన్న పోచమ్మ మాటల్ని గుర్తు చేసుకుని పాపం ఎంత బాధగా ఉన్నా పైకి పట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో చిన్న పాప వస్తుంది. ఆపండి ఆపండి అనేసరికి, ఏంటమ్మా పాప ఎందుకు ఆపమంటున్నావు అని అంటారు. నిజం చెప్పాలంటే ఈ అక్క పట్టీని పడేసింది ఎవరో కాదు, ఇక్కడున్న పసుపు చొక్కా అతను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ నేనెందుకు అని అంటారు. నువ్వు మాస్క్ పెట్టుకో, అప్పుడు నువ్వే అని నాకు తెలుస్తుంది. రాత్రి మేము గుడిలో నిద్రిస్తున్నాము, ఈ పట్టీని తీసుకొచ్చి ఇక్కడ వేశాడు ఈ అంకులే అని చెప్పి చిన్న పాప చెప్పేసరికి ఇంతలో పోచమ్మకి అమ్మవారు వస్తుంది. ఒరే నీచులారా, అమ్మవారి విగ్రహంతోనే ఆటలాడుకుంటారా? ఆ కనక మహాలక్ష్మి ఈ విగ్రహానికి పూజలు చేస్తూ అలాగే అమ్మవారిని ఎంతగానో వేడుకొని ఆ విహారీ బాబుని కరెంట్ షాకు నుండి కూడా ప్రాణాపాయ స్థితి నుండి తప్పించింది. అలాంటి అమ్మాయికి రాళ్లతో దెబ్బలు కొడతారా? ఈ ఊరు వినాశనానికి దారి తీస్తారా అని చెప్పి పోచమ్మ ఒంటిపైకి అమ్మవారు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక వీర్రాజు, ఏ పాప అంటే ఈ పట్టి అనగానే ఇంకా ఎందుకు బుగాయిస్తావురా, వీణ్ణి నాలుగు తంతే నిజం బయట పెడతాడు అని చెప్పి ప్రకాష్ని గట్టిగా కొడుతూ ఉంటారు. ఇక విహారీ, విహారీ విహారీ నాది కాదు, ఇదిగో ఈ వీర్రాజే అమ్మవారిని దొంగతనం చేశాడు, కానీ బావిలో వేస్తాడని నాకు తెలీదు, ముందు రోజు నాకు మందు తాగించి ఈ విషయం చెప్పాడు అనగానే, ఒరే ఊరొచ్చినప్పటి నుండి నా పక్కనే కూర్చొని ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తావా అనగానే, అంటే అసలైన నేరస్తుడు ఈ వీర్రాజు అన్నమాట. ఏ పాపం తెలియని ఈ సూర్యవంశానికి చెందిన విహారీ గారిని అందరినీ కొట్టాము, పాపాత్ముడా, ఈ ఊళ్ళో ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నా ఈ ఊరికి ఏమీ చేయలేదు, అలాగే రెండు పుష్కరాల తర్వాత వచ్చి ఊరిని దత్తత తీసుకుని ఏదో చేయాలనుకుంటే ఇలాంటి ఇలాంటివి చేస్తావా, పురుగులు పడిపోతావు అని చెప్పి వీర్రాజుకు శాపనార్థాలు పెడుతూ ఉంటారు ఊరి జనం. ఇక లక్ష్మికి బాగా ఇక రక్తం కారుతూ ఉంటుంది. పోచమ్మ అంటుంది, అమ్మ ఆ అమ్మవారు నీతో అన్నీ చేయించుకోవాలనుకుంటున్నారు, అందుకే నీకు ఈ పరీక్ష, అమ్మవారి విగ్రహాన్ని నేలం మట్టం చెయ్యొద్దమ్మా అనగానే లక్ష్మీ పాపం చాలా కష్టంగా మోస్తూ ఇక కళ్ళు తిరిగి పడిపోయేలోపు విహారి తన్ని ఎత్తుకుంటారు. ఇక గుడిదాకా విహారి లక్ష్మిని మోస్తూ ఇక అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇక అందరూ జేజేలు పలుకుతూ ఉంటారు. సహస్ర పద్మాక్షికి మాత్రం ఏం చేయాలో అర్థం కాదు. ఇటువైపు ప్రకాష్ ఆ వీర్రాజుతో కూడి ఇంత పని చేసినందుకు ప్రకాష్పై కోపంగా ఉంటారు విహారీ ఫ్యామిలీ. అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాక ఇక అక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్ లక్ష్మికి చికిత్స చేస్తారు. లక్ష్మి కోసం ఆరాట పడుతూ ఉంటారు విహారీ. పద్మాక్షికి ఏమీ అర్థం కాదు. ఇక ఈ రోజు నుండి దసరా నవరాత్రులు, అలాగే ఎక్కడెక్కడ ఉన్న స్వామీజీలు మన ఊరికి రావడం అరుదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఇక భక్తులందరికీ అన్నదానాలు అన్నీ చేపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మికి దెబ్బ తగలడంతో ఇక యమునమ్మ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో యమునమ్మ ఎప్పుడు కలిసిన స్వామీజీ అదే గుడికి వస్తారు. యమునమ్మ కుటుంబాన్ని మొత్తం చూస్తూ ఉంటారు. విహారిని అలాగే యమునమ్మని కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇదేంటి స్వామీజీ మాపై ఇంత కోపంగా ఉన్నారు, మేము ఏం అన్యాయం చేశాము అని అనుకుంటుంది యమునమ్మ.
యమున వదిన, ఇక ఇక్కడ ఆవిడి గారికి సేవలు చాలు, ఇంటికి వెళ్దాం పదండి, రేపు అమ్మవారి సారే తీసుకురావాలి. ఇకపై ఈవిడి గారు అన్నిట్లో కలగజేసుకొని మన ఇంటి పరువుని తీయొద్దని చెప్పు అనగానే, అత్తయ్య తను ఏ ఇంటి పరువు తీసింది, ఎవరింటి పరువు తీసింది? అమ్మవారి విగ్రహాన్ని రక్తపు మడుగులో ఇక్కడికొచ్చి తీసుకొచ్చింది. అలాంటి లక్ష్మిని ఇంకా ఎందుకు అనరాని మాటలు అంటారు అని అంటారు విహారీ. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. ప్రకాష్ని నిలదీస్తుంది ఇక పద్మాక్షి. ప్రకాష్ విహారీ ఫ్రెండ్ అని ఈసారి వదిలేశాను, కానీ ఇలాంటివి చేసి ఇంకా మా పరువుని దిగజార్చొద్దు. ఊరు వెళ్ళాక, సిటీ వెళ్ళాక ఆ మహాతల్లి లక్ష్మిని నిన్ను ఒక గూటికి చేర్చాలి, లేకపోతే మీ ఇద్దరూ మా ఇంటికి పట్టిన పెద్ద గ్రహాల్లా ఉన్నారు అని అంటుంది పద్మాక్షి. ఇంతలో కాదంబరి వస్తుంది. అమ్మాయి పద్మాక్షి, నీతో ఒక మాట మాట్లాడాలి రా అని పక్కకు తీసుకువెళ్తుంది. చెప్పమ్మా ఏంటి అనగానే, ఏంటంటావేంటే, ఆ దరిద్రం వచ్చినప్పటి నుండి సహస్ర జీవితంలో ఎప్పుడూ వెలుగులేదు. ఆ విహారి నా మనవడు దాని వెంటే తిరుగుతున్నాడు, అది ఎక్కడుంటే అక్కడే ఉంటున్నాడు, అసలు వాడికేంటి ఇలా అనగానే, అదేనమ్మా అందుకే అదంటే మాకు కోపం, కానీ ఇదిగో నవరాత్రులు అయిపోని దాని సంగతి తేల్చేస్తాను అని అంటుంది పద్మాక్షి. రెండో రోజు అవుతుంది. ఇక ఇటువైపు వీర్రాజు చాలా కోపం మీద ఉంటారు. అంటే విహారీ ఫ్యామిలీ మా అన్నగారు ఫ్యామిలీ అంటే మా తాత ముత్తాతలు మేము అంతా ఒకటిగా ఉండేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తే ఎలా? అసలు ఆ విహారీగాడు ఆ లక్ష్మి పనిదానికి అంత ఇంపార్టెంట్ ఎందుకు ఇస్తున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు విహారీతో ఉన్న వీర్రాజు. ఇక రేపు ఎలాగైనా వాళ్ళ మధ్య ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటారు వీర్రాజు. తెల్లగా తెల్లవారుతుంది. అమ్మవారి సారి సిద్ధం చేస్తూ ఉంటారు ఇక విహారీ ఫ్యామిలీ. లక్ష్మికి పాపం తలలో గాయమవడంతో చాలా నీరసంగా అన్ని పనులు చేస్తుంది. అమ్మ మహాతల్లి, నువ్వేమీ గుడికి రావాల్సిన అవసరం లేదు, ఏదో మాకు ఉద్ధరించినట్టు ఈ ఊరు వచ్చి ప్రతిసారి ఏదో ఒకటి చేస్తున్నావు, నువ్వింట్లో ఉండు అని అంటుంది పద్మాక్షి. అమ్మ, అమ్మవారిని చూడాలనిపిస్తుంది, నాకేమీ కాదు, దూరం నుండి నమస్కారం చేసుకుంటాను అని అంటుంది. అక్క, లక్ష్మికి అమ్మవారంటే ఇష్టం కదా, అలాగే చాలా భక్తి. తన మట్టి విగ్రహం చేయడం వల్లే అసలైన విగ్రహం దొరికిందని మాకు అనిపిస్తుంది, అందుకే లక్ష్మి కూడా మనతో పాటు సారి తీసుకుని రావాలక్క అనగానే, ఇదిగో అమ్మా, ఇదిగో ఈ వసుధ, ఆ యమున అందరూ దానికి సపోర్టే. ఏ అక్కడికొచ్చి కాముగా ఉన్నావో ఉన్నావో, లేకపోతే నీ సంగతి తేలుస్తాను అని అంటూ ఉంటుంది పద్మాక్షి. అమ్మ, నేనేమి చేయనమ్మా అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారీ లక్ష్మిని పక్కకి తీసుకువెళ్తాడు. ఏంటి లక్ష్మి, నువ్వు సారుతో నాతో పాటు అమ్మవారికి ఇవ్వాలి అనగానే, విహారీ బాబు జరిగిందంతా చూస్తున్నారు కదా, ఇంకా ఎందుకు ఇలా అంటున్నారు? నేను అమ్మవారిని దర్శించుకోవాలి, అలాగే మన ఇంటికి మంచి జరగాలి, ఈ ఊరికి మంచి జరగాలి అనగానే, నిజమే, నీకు మంచి జరగకపోయినా పర్వాలేదు, ఊళ్ళో వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, పైగా నేను మాత్రం సంతోషంగా ఉండాలి. లక్ష్మి చూడు, ఆ అమ్మవారు నీ చేతుల మీదే అదిగో అమ్మవారి సార్ని ఇప్పించుకుంటారు అనగానే, బాబు ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు అని అంటుంది. ఎందుకు, సూర్యవంశానికి నువ్వు కోడలివి కదా అని అంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా ప్రకాష్ వీర్రాజు దగ్గరికి వస్తారు. ఏరా నా దగ్గరికి వచ్చి ఏం సలహా చెప్పి ఊళ్ళో అందరితో నాకు మాటలు అనిపించావు, ఇప్పుడు అమ్మవారి దర్శనం కూడా చెయ్యలేకుండా ఊళ్ళో కనీసం మాట కూడా ఆడని పరిస్థితిలో ఉన్నాను, వెళ్ళు అనగానే, అయ్యో సార్ నన్ను బ్రదర్ అన్నారు, మరి నేను ఒక మంచి ఐడియా ఇస్తాను, ఇక ఈ విషయంలో మీకు తప్పెవరు అంటబట్టరు అనగానే, ఏంటా విషయం అనగానే, ఇదిగో ఆ లక్ష్మి అందరూ పని మనిషి అనుకుంటున్నారు, కానీ అది ఆ విహారీగాడి భార్య అని అంటారు ప్రకాష్. అవునా, మరి పద్మాక్షి కూతురు సహస్ర కాదా అనగానే, అది కూడా రెండో పెళ్ళంలే. నిజం చెప్పాలంటే ఈ స్టోరీ ఊరికి వచ్చిన మొదటి రోజే చెప్పేవాణ్ణి, కానీ ఎందుకులే అనుకున్నాను. ఇప్పుడు నీకు అవకాశం ఇస్తాను, ఇదిగో జరిగిందంతా ఇది అనగానే, ఓ విహారీగాడు మొదటిసారిగా నీ మోసం వల్ల ఆ లక్ష్మి మెడలో మూడు ముళ్ళేశాడా, ఈ విషయం ఇంట్లో అందరికీ తెలియకుండా జాగ్రత్త పడుతున్నారా, చాలు, ఊళ్ళో వీళ్ళు కనీసం అడుగు పెట్టనివ్వకుండా చేయవలసిన మంచి విషయం చెప్పావు. ఆ యమున అనాథని ఇక ఆ హరిగాడిని ఈ ఊరు నుండి బయటికి పంపించేశాను, ఇప్పుడు విహారీగాడికి కూడా అదే గతి పడుతుంది, ఇక ఈ ఊళ్ళో అడుగు పెట్టరు. ఇంకే సారి తీసుకొని విహారీ కుటుంబం బయలుదేరిందా అనగానే, ఆల్మోస్ట్ అనగానే, సరే సారే సమర్పించేలోపు నేను పెడతాగా పిట్టింగు అని చెప్పి వీర్రాజు గుడికి చేరుకుంటారు. ఊరి పెద్దలందరూ ఏ ముఖం పెట్టుకొని గుడికి వచ్చావు అని అంటారు. నేను నా ముఖం పెట్టుకునే వచ్చాను, ఇక్కడ అమ్మవారి సార్ని ఇదిగో రెండు దశాబ్దాల తర్వాత ఈ సూర్యవంశానికి చెందిన విష్ణు విహారీ సహస్రమ్మ సమర్పించాలని పట్టుబట్టలు కట్టుకొని మరి సారిక అన్నీ సిద్ధం చేసి అమ్మవారి ముందుంచారు. మరి సహస్రమ్మ అసలైన భార్య అయినా పద్మాక్షి అని అంటారు. ఒరే వీర్రాజు, నువ్వేమనుకుంటున్నావు, అసలు ఏం చేస్తున్నావు అనగానే, ఓ అయితే మీకెవరికి అని చెప్పి అనుకుంటూ ఉండగానే లక్ష్మి, యమునమ్మ, విహారీ టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మో, ఈ వీర్రాజుకి నిజం తెలిసిందా ఏంటి అని అనుకుంటుంది లక్ష్మి.
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు, నిన్న కూడా అలాగే మాకు ఏదో చేయాలనుకున్నావు, కానీ ఆ అమ్మవారు నీకేం చేయాలో అదే చేశారు. వీణ్ణి ఇంకా గుడికి రానిస్తున్నారేంటి అని అంటుంది పద్మాక్షి. ఆపమ్మా, నేను చెప్పే నిజం తెలిస్తే ఈ ఊరే కాదు మీ కుటుంబం కూడా ఉలిక్కి పడుతుంది. అసలు ఈ విహారికి ఈ లక్ష్మికి సంబంధం ఏంటి అని అందరూ అనుకోవాలి. లక్ష్మి, కనక మహాలక్ష్మి, నీ భర్త ఎవరు అని అంటారు. ఇక తలదించుకుంటుంది విహారి. అలాగే అంటే తన భర్తతో నీకేం సంబంధం అనగానే, అయ్యో ఈ ప్రకాష్ గాడు తన భర్త, కానీ తన భర్తవి నువ్వే అని నాకు తెలుసు. మీ ఇద్దరికీ అనుకోకుండా పెళ్ళయింది. ఇక సహస్రమ్మకి రెండోసారి పెళ్లి చేసుకున్నావు. వీళ్ళ నాన్న ఒక అనాథని పెళ్లి చేసుకుని ఊరి నుండి బహిష్కరించబడ్డాడు. ఇప్పుడు వీడేమో కుటుంబానికి మోసం చేసి ఇద్దరు ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలని ఒకరికి తెలియకుండా ఒకరికి పెళ్లి చేసుకున్నాడు. ఇది నిజమా కాదా అని అంటూ ఉంటారు. ఇక వీర్రాజు ఒక్కసారిగా విహారీ కుటుంబం అంతా షాకులో ఉండిపోతుంది. ఊరు ఊరంతా ఉలిక్కి పడతారు. ఇక పోచమ్మ అంటుంది, చెప్పు బాబు, వాడు చెప్తున్నది అబద్ధమని చెప్పు అనగానే, అబద్ధం కాదు నిజమే, ఈ లక్ష్మి నా భార్య అని అంటారు విహారీ. ఇక పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బావా, వీళ్ళతో నువ్వు నిజం చెప్పి నన్ను నాకు అన్యాయం చేస్తావా అనగానే, సహస్ర, అమ్మవారి గుడిలో ఉన్నాము, నిజం చెప్పాలి. లక్ష్మిని అనుకోకుండా పెళ్లి చేసుకున్నాను, కానీ లక్ష్మి ప్రతి పని నా గురించే చేస్తుంది, నా గురించే ఆలోచిస్తుంది. లక్ష్మి అంటే నా ప్రాణం. ఈ అమ్మవారి సన్నిధిలో ఈ వీర్రాజుతో ఆ నోటి వెంట అసలైన నిజం వచ్చింది. ఇక ఇప్పుడు కూడా నేను నిజాన్ని ఒప్పుకోకపోతే లక్ష్మికి ఇంకా అన్యాయం చేసిన వాడినవుతాను. నిజం చెప్పాలంటే సహస్ర నా భార్య కాదు, సహస్రకి రెండు ముళ్ళే వేశాను. లక్ష్మిని మూడు సార్లు పెళ్లి చేసుకున్నాను. నా భార్య, నా ప్రాణం, నా దేవత లక్ష్మి అని చెప్తారు అమ్మవారి ముందు, ఊరి జనాల ముందు, తన కుటుంబ సభ్యులందరి ముందు ధైర్యంగా విహారీ. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.